జీవము గల దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మీ అందరికీ ప్రభు అయిన యేసు నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు తన దాసునైన నన్ను నిలబెట్టుకుని మాట్లాడుతున్న ప్రతి మాట శ్రద్ధగా విందాం. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. నేటి ధ్యానము నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము యాభై మూడవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. వారు యేసును ప్రధాన యాజకుని యొద్దకు తీసుకుని పోయిరి. ప్రధాన యాజకులు, పెద్దలు, శాస్త్రులు అందరూ అతనితో కూడా వచ్చిరి. యేసు ప్రభు వారిని తన శిష్యుడైనటువంటి యూదా ఇస్కారియోతు గెత్సెమనే తోటలో అప్పగించినటువంటి సందర్భంలో అక్కడ యేసు ప్రభువును బంధించి మొట్టమొదటిసారిగా ఆయనను తీసుకుని వచ్చి ప్రధాన యాజకుని ముందు నిలబెట్టారు. యూదులకు ఒక సభ ఉంటుంది. వారు వారి యొక్క మతపరమైనటువంటి విషయాలను చర్చించుకోవడానికి ఆ సభ పేరు సన్హెద్రిన్ అనేటువంటి సభ. ఈ సభలో డెబ్బై ఒక్క మంది సభ్యులు ఉంటారు. ఈ డెబ్బై ఒక్క మందిలో ప్రధాన యాజకుడు ముఖ్యుడు. ఆనాటి కాలంలో ప్రధాన యాజకత్వము నిర్వహిస్తూ ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి పేరు అన్నా. అన్నా అనేటువంటి వ్యక్తి వృద్ధుడైపోయాడు. బైబిల్కు వెలుపల చాలా హిస్టరీ ఉంది వారి గురించి. ఈ అన్నా అనేటువంటి వ్యక్తి వయస్సు డెబ్బై సంవత్సరాల వయోవృద్ధుడు. సన్హెడ్రిన్ సభలో డ్యూటీ చేయాలంటే, ఒక ప్రధాన యాజకత్వాన్ని నిర్వహించాలంటే సర్టన్ ఏజ్ కావాలి. అతను రిటైర్డ్ అయిపోయాడు. ఆ సమయంలో తన ఐదుగురు కుమారులు ప్రధాన యాజకులుగా కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత తన అల్లుడైనటువంటి కయప ప్రధాన యాజకత్వాన్ని జరిగిస్తూ ఉన్నాడు. ఆయన ఇంటికి యేసు ప్రభుల వారిని తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విచారణ చేస్తూ ఉన్నారు. ఎవరి కయప అంటే అన్నాగారి అల్లుడు. ఈ అన్నా ఎవరంటే ఇరవై సంవత్సరాల క్రితము అదే ప్రధాన యాజకుని పని జరిగించినటువంటి వ్యక్తి. ఆ ప్రధాన యాజకత్వపు వృత్తిలో ఉన్న ప్రధానమైనటువంటి వాడు అన్నా.
ఈ కయప అన్న యొక్క అల్లుడు పేరుకు మాత్రమే ఆనాటి కాలంలో ప్రధాన యాజకుడు. అయితే జస్ట్ పేరుకు మాత్రమే ఈ కయప ప్రధాన యాజకత్వము, బ్యాక్గ్రౌండ్ అంతా అన్న అధికారమే చలాయిస్తూ ఉంటాడని ఎక్స్ట్రా బిబిలికల్ ఎవిడెన్సెస్ మనకు కనిపిస్తాయి హిస్టరీ మనం చూడగలిగితే. ఆ రోజు యెరూషలేము దేవాలయాన్ని నడిపించే నాయకుడు ఎవరంటే అన్న, ప్రధాన యాజకుడు. అంతా వీరి ఆధ్వర్యంలోనే జరగాలి. వీరు చెప్పిందే శాసనం, వీరు నిర్ణయించిందే ఆనాడు టెంపుల్లో ట్యాక్స్ కట్టాలి. ప్రజలు వస్తారు కదా బలులు అర్పించడానికి, దేవాలయంలో బలులు సమర్పించడానికి, వారి యొక్క అర్పణలు అర్పించడానికి ఈ అన్న ఆధ్వర్యంలో నిర్వహించబడే వ్యాపార వ్యవస్థ అంతా కూడా, ఆ టెంపుల్లో జరిగేటువంటి వ్యాపార వ్యవస్థ అంతా కూడా ఈ అన్న అనేటువంటి ప్రధాన యాజకుని కుటుంబము ఆధీనంలోనే, ఆధ్వర్యంలోనే జరుగుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఆనాటి కాలంలో దేవాలయంలోనికి వెళ్ళి అక్కడ ఆయన కోపగించుకున్నట్టుగా మనము చూస్తాం. నా తండ్రి ఇల్లు సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును, దీనిని మీరు దొంగల గుహగా చేసితిరి అని ప్రభువు తాళ్లను కొరడాలుగా చేసుకుని వారిపై జులిపించినట్టుగా మనము చూడగలం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ అన్న యొద్దకు తీసుకుని రాబడ్డాడు. ఆయన్ను విచారణ చేస్తూ ఉన్నారు. విచారణ చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఏ నేరము కనుగొనలేకపోయారు. ఆయన నీతిమంతుడు. ఇక వారికి ఏ తప్పు మోపడానికి అవకాశం లేదు కనుక ఏదైనా అన్న అనేటువంటి ఈ ప్రధాన యాజకుడు పిలాతు దగ్గరకు మరలా పంపిస్తాడు. ఎందుకు పిలాతు దగ్గరకు పంపిస్తాడు అంటే, వీళ్ళే చర్చించుకోవచ్చు కదా, వీళ్ళే ఒక నిర్ణయానికి రావచ్చు కదా అంటే, ఆనాటి కాలంలో మత సంబంధమైనటువంటి విషయాలను చర్చించడానికి మాత్రమే సన్హెడ్రిన్ సభ ఉండేది. ఒక వ్యక్తిపై నేరారోపణ రుజువైతే ఆ వ్యక్తికి మరణశిక్ష లేక మరణదండన విధించడానికి ఈ సన్హెడ్రిన్ సభకు ఎలాంటి హక్కులు కానీ అధికారాలు కానీ లేవు. ఆ కారణము చేత ఆనాటి కాలంలో యూదులను పరిపాలిస్తున్నటువంటి వారు రోమీయులు కనుక రోమన్ గవర్నర్ గారి వద్దకు ప్రభువును మరలా పంపించారు. అక్కడ కూడా ఈ నీతిమంతుల్లో నాకే తప్పు కనిపించటం లేదన్నాడు. ఆ రోమన్ గవర్నర్ గారి యొక్క భార్య ఆమె, అయ్యా గత రాత్రి ఈయనను గూర్చి నాకు కలలో వచ్చినటువంటి దర్శనమైన నీతిమంతుడని, కాబట్టి ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని తెలియచేసింది.
అయితే ఆనాటి యూదులు ప్రభు అయిన యేసుక్రీస్తును చంపడానికి ఎంతో కుట్ర జరిపారు. ఆయన సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని అధికారి అయినటువంటి పిలాతును ఒత్తిడి చేశారు. ఆ కారణం చేత ఆయన బౌల్ తెప్పించుకున్నాడు. ఆ బౌల్ నిండా వాటర్ తెప్పించుకున్నాడు. అయ్యా, ఈ నీతిమంతుని రక్తాపరాధము నా మీదకి నా కుటుంబం మీదకి రాకుండును గాకని తన చేతులను శుభ్రపరుచుకున్నారు. ఆ వింటున్నటువంటి వారు ఏమన్నారంటే, ప్రభువును ఎవరెవరైతే సిలువ వేయమని అరిచారో వాళ్ళు అంటా ఉన్నారు, ఆ నీతిమంతుని రక్తము నీ మీదకు నీ పిల్లల మీదకు రాకూడదని నువ్వు చేతులు కడుక్కున్నావు, ఏం పర్వాలా, మా మీదకు వచ్చినా పర్వాలా అన్నారు. అన్నారండి. అన్న తర్వాత యేసుక్రీస్తు రక్తాన్ని గుర్చినటువంటి అపరాధం వారి మీదకు రానే వచ్చింది, వారి మీదకు రానే వచ్చింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మరణమును గెలిచి పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత, పరలోకానికి ఆరోహణుడైన తర్వాత క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో టైటస్ అనేటువంటి చక్రవర్తి యెరూషలేము మీదకు దండెత్తి వచ్చి యెరూషలేమును మరి నేలమట్టము చేసినట్టుగా, అనేక మంది యూదులను వధించినట్టుగా, వారి రక్తాన్ని చిందించినట్టుగా మనం చూస్తాం. మనం మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. నీతిమంతుణ్ణి పట్టుకొని ఏ నేరము లేకపోయినా, నేరము రుజువు కాకపోయినా ఆయనపై నేరాన్ని మోపి, అభియోగాన్ని మోపి ఆయన్ను సిలువ ఎక్కించారు. నా ప్రియ ప్రభువు ఆయన మరణించడానికే వచ్చాడు. మనందరి కొరకు తన ప్రాణాన్ని తనకై తాను సిలువలో బలి చేశాడు, మనకు రక్షణ అనుగ్రహించాడు. ఎవరైతే ఆ రక్షకుణ్ణి హృదయముందు ప్రతిష్ఠించుకుంటారో వారికి నిత్య జీవితాన్ని అనుగ్రహిస్తాడు ఆయన. కాబట్టి ఆ రక్షకుణ్ణి నేడైనా మన హృదయంలో ప్రతిష్ఠించుకుందాం. ఆయనను వ్యతిరేకించిన యూదుల వలె కాక ఈరోజు ఆయన మనం స్వీకరిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకము గల మా తండ్రి నాన్న, మీకు వందనాలు. చెప్పబడిన ప్రతి మాట మందరి హృదయంలో ఫలింప చేయాలని, ఎందరూ ఈ మాటలు వింటున్నారో వారందరినీ ఆశీర్వదించి బలపరచాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఈ మాటలు వినుచున్న వారికి, వినబోతున్నటువంటి వారికి దేవుని మహాకృప సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.